Welcome to A one T V News. నేను ప్రియాంక. డీటెయిల్స్ చూస్తే నల్గొండ జిల్లా మిర్యాలగూడలో బీసీ బంద్ ప్రశాంతంగా కొనసాగుతోంది. బంద్ సందర్భంగా బీసీ జేఏసీ నాయకులతో పాటు కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ, కమ్యూనిస్టు పార్టీల నేతలు తెల్లవారుజాము నుంచే ఆర్టీసీ డిపో వద్ద బైఠాయించి ధర్నా చేపట్టారు. బస్సులు డిపోకే పరిమితమయ్యాయి. రహదారులు నిర్మానుష్యంగా మారాయి. స్వచ్ఛందంగా విద్యా సంస్థలు, వ్యాపార, వాణిజ్య సముదాయాలు మూసివేశారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు రాజ్యాంగబద్ధంగా ఇవ్వాలని నేతలు డిమాండ్ చేస్తున్నారు.
బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు మిర్యాలగూడలో బీసీల బంద్ చాలా విజయవంతంగా సక్సెస్గా నడుస్తూ ఉంది. ఈరోజు ముఖ్య విషయం ఏంటంటే బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మీద కోర్టు స్టే ఇవ్వడాన్ని నిరసిస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్కి అన్ని రాజకీయ పార్టీలు కూడా మాకు మద్దతు తెలపడం జరిగింది. ఈ అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలుపుతుంటే మా బీసీ బిల్లు ఎందుకు ఆగుతుందని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే వీరందరూ కూడా బీసీ ముసుగు వేసుకున్నటువంటి దొంగల, ఈ బీసీ ముసుగు వేసుకున్న దొంగలు ఏ రాజకీయ పార్టీలో ఉన్నారో కూడా వాళ్ళే తెలుసుకోవాల్సిన సందర్భం కూడా ఉంది. ఏంటంటే ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ విషయంలో గల్లీ నుంచి ఢిల్లీ వరకు బీసీలందరూ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నప్పటికీ కూడా కోర్టు
నల్గొండ జిల్లా మిర్యాలగూడలో చాలా బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున బంద్ శుభ్రంగా చేయడం జరిగింది. అన్ని అందరూ అన్ని కిరాణా షాపులు కానీ, కూరగాయల షాపులు, ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ ఆటో యూనియన్లు కానీ, బస్సు యూనియన్లు కానీ, అందరూ కూడా ప్రైవేట్ యూనియన్లు కానీ అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున చేశారు. ఈ ఉద్యమం తెలంగాణ ఉద్యమం మాదిరిగానే ఉంది సేమ్. రాబోయే రోజులలో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేసుకుంటున్నాం.